సంతపాలెం గ్రామంలో ఎమ్మెల్యే కడుబండికి ఘన స్వాగతం. ఎలక్షన్ ప్రచారంలో పాల్గొన్న ఎమ్మెల్యే కడుబండి. వివరాలు చూసుకుంటే కొత్తవలస మండలం సంతపాలెం గ్రామంలో సర్పంచ్ బొడ్డు చాముండేశ్వరి, బిఏ నాయుడు, సంతపాలెం ఎంపీటీసీ వెలగల వెంకటరమణ ఆధ్వర్యంలో ఎలక్షన్ ప్రచారం కార్యక్రమం ఘనంగా జరిగింది. ముందుగా ప్రచారానికి వెళ్లిన ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావుకు సంతపాలెం గ్రామ ప్రజలు హారతులతో ఘన స్వాగతం పలికారు. బాణసంచాలతో, కాంగో డంపులతో, కోలాటాలతో పండగ వాతావరణం నెలకొల్పారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నెక్కల శ్రీదేవి, ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, పిఎస్సిఎస్ అధ్యక్షులు గొరపల్లి శివ, మండల పార్టీ అధ్యక్షులు Obbina Naidu, JCS incharge Bonthala Venkatrao, vice MPP Karri Srinu, PSN Patrudu, స్థానిక సర్పంచ్ చాముండేశ్వరి, బిఆర్ నాయుడు, ఎంపీటీసీ వెలగల వెంకటరమణ, గొర్రె శ్రీనివాసరావు, పల్లా భీష్మ, దెందేరు సర్పంచ్ వెంకటరమణ, కొత్తవలస మండలంలో ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న. పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. ఫ్యాను జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెలదిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డా మా జగనన్న. మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న. అమ్మలకు ఆసరాయే మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న.
రేపు రాబోయే 2024 ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి, మా ఇద్దరికి కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించమని కోరడానికి ఈరోజు మీ గ్రామానికి వచ్చాం. గుర్తు తెచ్చుకోండి, ఈ 5 సంవత్సరాల పరిపాలన మీకేమన్నా గుర్తుంటే ఫ్యాన్ గుర్తుకు ఎందుకు ఓటేయాలని మీకు మీరే ఓటు ఎందుకు వేయాలని మీరే నిర్ణయించుకుంటారు. ఇప్పుడు నేను, మా జడ్పీటీసీ గారు, మా ఎంపీపీ గారు, మీ ఒపీనియన్, మీ నాయుడు, మేము చెప్పడం కాదు. ఈ 5 సంవత్సరాల పరిపాలన ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఆ 5 సంవత్సరాల పరిపాలనని వారం క్రితం ఈ మధ్య మీ ఊర్లో ఒక పెద్ద మనిషి మీకు పరోక్షంగా గుర్తు చేశాడు. ఇప్పుడే నాయుడు గారు చెప్తున్నారు, రేపు మన చుట్టానికే తెలుగుదేశం టికెట్ వచ్చింది, మనం అధికారంలోకి వస్తే మొత్తం అధికారులు అందరూ మన ఇంటికే వస్తారు, సో మన ఇంటికే ప్రభుత్వం అంతా వస్తుంది కాబట్టి రేపు మన చుట్టాన్ని మనం గెలిపించుకుందాం తెలుగుదేశం పార్టీ తరఫున చెప్పారు. ఈ 5 సంవత్సరాలు ఏంటి జరిగింది? ఒక్కరి ఇంటికే ప్రభుత్వం పరిపాలన ఒక ఇంటికే వెళ్ళడం అనేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఇంటి వద్దకే ప్రభుత్వం, ప్రజల వద్దకే పరిపాలన అని మీ ఒక్క ప్రతి ఇంటికి పంపించారు. అది మారుస్తానని చెప్తున్నాడు అతను, అవునా కదా? ఈ 5 సంవత్సరాల్లో మీ వద్దకే ప్రభుత్వం వచ్చింది. మీ ఊర్లో తెలుగుదేశం పార్టీ, మన ప్రతిపక్ష పార్టీ, మీ గ్రామంలో పార్టీ తరఫున పనిచేసే వాళ్ళు ఏమంటున్నారు? అవన్నీ మార్చేస్తాము, అందరూ మా ఇంటికే వద్దురు అని చెప్పేసి చెప్తున్నాడు. అంటే ఇంకంతకంటే ఘోరం ఏమైనా ఉందా? ప్రతి ఇంటికి ప్రభుత్వం వెళ్తుంటే ఏ ఇంటికి ప్రభుత్వం వెళ్తే మా ఇంటికే వస్తుంది అని చెప్పి చెప్తున్నారంటే ఇంకంతకంటే ఘోరం. ఈ నియోజకవర్గంలో 123 పంచాయతీలు ఉన్నాయి. ఒక్క సంతపాలెంలో అలాంటి డైలాగులు వచ్చాయి. ఖచ్చితంగా మీ సంతపాలెం వల్లే ఎట్టి పరిస్థితిలో అది జరగకుండా ఆపాల్సిన బాధ్యత మీకు ఉన్నది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.